Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈ రోజు మనం సైకాలజీకి సంబంధించినటువంటి ఫ్రీ లైవ్ టెస్టుల్లో భాగంగా సమయోజనము, విషమయోజనము, కుంటనము, సంఘర్షణ అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశాలపైన లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా మన ట్యుటోరియల్ ద్వారా డైలీ 7 PMకు నిర్వహించేటువంటి ఫ్రీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ని క్లిక్ చేయగానే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటివి ఉంటాయి. వాటి ద్వారా జాయిన్ చేసి డైలీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. అదేవిధంగా వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఈ రోజు లైవ్ టెస్ట్లో భాగంగా నిన్నటి ప్రశ్న యొక్క సమాధానాన్ని తెలుసుకొని మనం ఈ రోజు లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి ప్రశ్న వచ్చేసి, ఈ హార్మోన్ లోపం ద్వారా సామాన్య గాయిటర్ వ్యాధి వస్తుంది. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి థైరాక్సిన్ అండి. ఇక్కడ మనకు అయోడిన్ లోపం వల్ల సామాన్య గాయిటర్ వ్యాధి పిల్లల్లో వస్తుంది. మరి ఇక్కడ థైరాక్సిన్ అన్నాం కాబట్టి ఇక్కడ చూసుకుంటే థైరాక్సిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తికి అయోడిన్ అవసరము. అంటే థైరాక్సిన్ లోపం వల్ల అన్నట్టే కదా. తర్వాత ఈ రోజు లైవ్ టెస్ట్ లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి, స్నేహితులతో పాఠశాలకు పోయి సరదాగా ఆడుకోవాలని ఉన్నప్పటికీ ఉపాధ్యాయులు అంటే భయపడే విద్యార్థికి పాఠశాలకు వెళ్లడంలో అనుభవిస్తున్నటువంటి సంఘర్షణ ఏది? ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఆప్షన్ 2 పరిహార పరిహార సంఘర్షణ, ఆప్షన్ 3 ఉపగమ పరిహార సంఘర్షణ, ఆప్షన్ 4 ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. లైవ్ చూస్తున్న వాళ్ళంతా ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేయండి. అదేవిధంగా వీడియోని చూస్తున్న వాళ్ళంతా తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ క్వశ్చన్ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల సమయం అనేది మీకు ఉంటుంది. ఆలోపు మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్ గా కామెంట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 ఉపగమ పరిహార సంఘర్షణ. ఏవైనా రెండు అనుకూల లేదా ప్రతికూల సంఘటనలు మనకు ఎదురైనప్పుడు ఏదో ఒకదాన్ని మనం ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు మనలో ఎదురయ్యేది ఏంటి అంటే సంఘర్షణ. ఆ రకంగా మనకి ఇక్కడ చూసుకుంటే స్నేహితులతో పాఠశాలకు పోయి సరదాగా ఆడుకోవాలని ఉంది, ఇది అనుకూలమైనటువంటి అంశము. అక్కడ ఉపాధ్యాయులంటే భయపడే విద్యార్థి అంటే అది ఆ విద్యార్థికి ప్రతికూలమైనటువంటి అంశము. ఈ రకంగా పాజిటివిటీ అదేవిధంగా నెగిటివిటీ ఉన్నటువంటి రెండు అంశాల మధ్య ఏర్పడేటువంటి సంఘర్షణ ఉపగమ పరిహార సంఘర్షణ.
తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి అవసరాలకు అవకాశాలకు మధ్య సమతూకం లోపించినప్పుడు ఏర్పడున్నది. ఆప్షన్ 1 సమయోజనం, ఆప్షన్ 2 విషమయోజనం, ఆప్షన్ 3 సంఘర్షణ, ఆప్షన్ 4 కుంఠనం. ఇంకా ఎవరైనా వీడియోను లైక్ చేయకపోతే తప్పకుండా వీడియోను లైక్ చేసి దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 విషమయోజనం అండి. విషమయోజనం. పరిసరాలతో సర్దుబాటు కాలేని పరిస్థితిని మనం ఏమంటాము అంటే విషమయోజనము అంటాము. అంటే అవసరాలకు అవకాశాలకు మధ్య సమతూకం అనేది లోపిస్తుంది. ఆ రకంగా లోపించినప్పుడు ఏర్పడేటువంటి అంశం ఏంటి అంటే విషమయోజనం గమనించాలి. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి ఏపీలోని రాముకు యూపీలో తను ఎంతగానో ఇష్టపడే ఉద్యోగ అవకాశం అనేది లభించింది. కానీ వృద్ధులైనటువంటి తన తల్లిదండ్రులను ఒంటరిగా వదిలి ఉద్యోగానికి వెళ్ళాలా వద్దా అని నిర్ణయించుకోలేకపోయాడు. రాము ఎదుర్కొంటున్నటువంటి సంఘర్షణ ఏది? ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఆప్షన్ 2 పరిహార పరిహార సంఘర్షణ, ఆప్షన్ 3 ఉపగమ పరిహార సంఘర్షణ, ఆప్షన్ 4 ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 ఉపగమ పరిహార సంఘర్షణ. ఏపీలో ఉన్నటువంటి రామ్కు ఉత్తరప్రదేశ్లో అతనికి జాబ్ అనేది రావడం జరిగింది. ఉత్తరప్రదేశ్ అనేది ఏ రకంగా ఉంటుంది? చాలా దూరంగా ఉంటుంది. ఆ రకమైనటువంటి దూరంగా ఉన్నటువంటి ప్లేస్కి తన వృద్ధులైనటువంటి తల్లిదండ్రులను తీసుకుపోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఈ రకంగా కష్టంగా ఉన్నటువంటి అంశం ఏంటి? ప్రతికూలమైనటువంటి అంశము, అంటే ఒక మైనస్ అంశము. తనకి ఇష్టమైనటువంటి ఉద్యోగం రావడం అనేది ఇక్కడ అనుకూలమైనటువంటి అంశం. ఒక ప్లస్ ఉంది, ఒక మైనస్ ఉంది. ఈ రెండింటి మధ్య ఏర్పడేటువంటి సంఘర్షణ ఏంటి? ఉపగమ పరిహార సంఘర్షణ. తర్వాత నాలుగవ క్వశ్చన్ వచ్చేసి ఒక ఉద్యోగికి దూర ప్రదేశానికి బదిలీ అయ్యింది. అతనికి అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు, అలాగని రాజీనామా కూడా చేయాలని లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏర్పడేటువంటి సంఘర్షణ ఏది? ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఆప్షన్ 2 పరిహార పరిహార సంఘర్షణ, ఆప్షన్ 3 ఉపగమ పరిహార సంఘర్షణ, ఆప్షన్ 4 ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 పరిహార పరిహార సంఘర్షణ అండి. ఇక్కడ రెండు కూడా ప్రతికూలమైనటువంటి అంశాలే ఎదురయ్యాయి. ఇక్కడ ఉద్యోగికి దూర ప్రదేశానికి బదిలీ అయింది, అది కూడా ఇష్టం లేనటువంటి విషయమే. అలాగని రాజీనామా చేయడం కూడా అతనికి ఇష్టం లేదు. అంటే రెండు ప్రతికూలమైనటువంటి అంశాలు, రెండు మైనస్లే. కాబట్టి ఈ రెండింటి మధ్యలో ఏర్పడేటువంటి సంఘర్షణ పరిహార పరిహార సంఘర్షణ. తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి దూరపు ప్రదేశంలో ఎక్కువ వేతనంతో మంచి ఉద్యోగం, దగ్గర ప్రదేశంలో తక్కువ వేతనంతో మంచి ఉద్యోగము లభించిన వ్యక్తికి ఏర్పడేటువంటి సంఘర్షణ. ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఆప్షన్ 2 పరిహార పరిహార సంఘర్షణ, ఆప్షన్ 3 ఉపగమ పరిహార సంఘర్షణ, ఆప్షన్ 4 వచ్చేసి ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇలాంటి మరిన్ని ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్ని పొందండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఇక్కడ ఈ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటే ఏంటి అంటే మనకు ఎదురైనటువంటి రెండు అంశాలు, రెండు విషయాల్లో కనుక చూసుకుంటే రెండు ఉంటాయి. ఒకటి అనుకూలమైనటువంటి అంశం ఉంటుంది, ప్రతికూలమైనటువంటి అంశం ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే దూరపు ప్రదేశంలో ఎక్కువ వేతనం, ఎక్కువ వేతనం అనేది మనకి ఇక్కడ పాజిటివిటీ ఉన్నటువంటి అంశము. ఇక్కడ దూరపు ప్రదేశం అనేది నెగిటివిటీ ఉన్నటువంటి అంశము. కాబట్టి మనకి ఇక్కడ చూసుకుంటే రెండు ఒకే దానిలో ఉన్నాయి. మనకు అనుకూలమైనటువంటి అంశము తర్వాత ప్రతికూలమైనటువంటి అంశము ఒకే దాంట్లో ఉన్నాయి. కాబట్టి ఈ రకమైనటువంటి రెండు అంశాల్లో కూడా మనకు ఎదురైనటువంటి రెండు సంఘటనల్లో అనుకూలమైనటువంటి అంశము, ప్రతికూలమైనటువంటి అంశము ఈ రకంగా ఉంటే మనకు ఆ మధ్యలో ఏర్పడేటువంటి ఆ రెండిట్లో ఏదో ఒకదాన్ని ఎంచుకునేటప్పుడు ఏర్పడేటువంటి సంఘర్షణ ఏంటి అంటే ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఇక్కడ చూడండి, దూరపు ప్రదేశము మనకు పాజిటివిటీ ఉన్నటువంటి అంశం కాదు కదా, నెగిటివ్గా ఉన్నటువంటి అంశము అంటే ప్రతికూలమైనటువంటి అంశము. ఎక్కువ వేతనము అనుకూలమైనటువంటి అంశం, ఈ రెండు కూడా ఒకే సంఘటనలో ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ సంఘటన కనుక చూసుకుంటే దగ్గర ప్రదేశంలో తక్కువ వేతనంతో మంచి ఉద్యోగం. ఇక్కడ తక్కువ వేతనం అనేది ఏంటి? ప్రతికూలమైనటువంటి అంశము. దగ్గర ప్రదేశం ఏంటి? మనకు అనుకూలమైనటువంటి అంశము. కాబట్టి ఈ రకంగా రెండు సంఘటనల్లో అనుకూలత ప్రతికూలతలు ఆ రెండింటి మధ్య మనకు ఏర్పడేటువంటి సంఘర్షణ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ.
తర్వాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి అన్ని విషయాలలో సమాన అర్హతలు ఉన్నటువంటి ఇద్దరు అమ్మాయిలలో ఒకరిని తన జీవిత భాగస్వామిగా ఎంపిక చేయాల్సి వచ్చినప్పుడు వ్యక్తిలో కలిగేటువంటి సంఘర్షణ ఏది? ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఆప్షన్ 2 పరిహార పరిహార సంఘర్షణ, ఆప్షన్ 3 ఉపగమ పరిహార సంఘర్షణ, ఆప్షన్ 4 ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ అండి. ఇక్కడ ఇద్దరు అమ్మాయిల్లో కనుక చూసుకుంటే అన్నీ సమానమైనటువంటి అర్హతలు అనేటివి ఉన్నాయి. అంటే రెండు కూడా పాజిటివిటీ ఉన్నటువంటి అంశాలే కాబట్టి రెండు అనుకూలమైనటువంటి అంశాలే. రెండు అనుకూలమైనటువంటి అంశాలలో ఏదో ఒకదాన్ని ఎంపిక చేసుకునేటప్పుడు మనకి ఏర్పడేటువంటి సంఘర్షణ ఉపగమ ఉపగమ సంఘర్షణ. ఇలాంటి పరిస్థితి ఎవరికి కూడా రాకూడదు అని కోరుకుంటున్నాను. ఎందుకంటే మిగతా అంశాలంటే ఏదో రకంగా మనకు ఏదో ఒకదాన్ని ఎంపిక చేసుకోవచ్చు, కానీ జీవిత భాగస్వామి విషయంలో మాత్రం ఇలాంటి పరిస్థితి అనేది ఎవరికి రాకూడదు. తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి బిఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులు అటు ఎస్జిటి రాయడానికి మరియు ఎస్ఏ రాయడానికి కూడా అర్హులుగా ఉన్నప్పుడు రెండింటిలో ఏదో ఒకదాన్ని రాయడానికి ఎంపిక చేసుకోవడంలో ఏర్పడేటువంటి సంఘర్షణ ఏది? ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఆప్షన్ 2 పరిహార పరిహార సంఘర్షణ, ఆప్షన్ 3 ఉపగమ పరిహార సంఘర్షణ, ఆప్షన్ 4 ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ అండి. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, మనకు బిఎడ్ పూర్తి చేసిన వారికి రెండు రకాల అవకాశాలు అనేవి ఉంటాయి, ఎస్జిటి మరియు ఎస్ఏ. కాబట్టి ఈ రెండు కూడా అనుకూలమైనటువంటి అంశాలే. కాబట్టి ఈ రకంగా రెండింటి మధ్యలో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇవి రెండు కూడా రాయొచ్చు, కానీ ఇప్పుడు ఎస్జిటి పైన టోటల్గా కాన్సన్ట్రేషన్ చేస్తే ఎస్ఏకు మనకు అవకాశం అనేది తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఎస్ఏ పైన పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేస్తే ఎస్జిటి జాబ్ రావడానికి అవకాశాలు అనేటివి తక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రకంగా ఈ రెండింటి మధ్య ఎదురయ్యేటువంటి సంఘర్షణ ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ.
తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి గవర్నమెంట్ ఉద్యోగం లేని కోటీశ్వరుడైనటువంటి వరుడు, డబ్బు లేని గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నటువంటి వరుడు, ఈ ఇద్దరిలో ఎవరినో ఒకరిని ఎంచుకోవడంలో అమ్మాయిలో ఏర్పడేటువంటి సంఘర్షణ. ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఆప్షన్ 2 పరిహార పరిహార సంఘర్షణ, ఆప్షన్ 3 ఉపగమ పరిహార సంఘర్షణ, ఆప్షన్ 4 ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఇప్పుడే చెప్పుకున్నాము, ఒక అంశంలో ఒక సంఘటనలో వ్యతిరేకమైనటువంటి ప్రతికూలమైనటువంటి అదేవిధంగా అనుకూలమైనటువంటి సంఘటనలు రెండు ఎదురైనప్పుడు రెండు సంఘటనల్లో మనకు ఏర్పడేటువంటి సంఘర్షణ ద్వి ఉపగమ సంఘర్షణ. ఇక్కడ గవర్నమెంట్ మొదటి వాక్యంలో కనుక మొదటి సంఘటనలో కనుక చూసుకుంటే గవర్నమెంట్ ఉద్యోగం లేదు అంటే ఇక్కడ ఇది ప్రతికూలమైనటువంటి అంశము, కోటేశ్వరుడు ఇది అనుకూలమైనటువంటి అంశము. తర్వాత డబ్బు లేకపోవడం అనేది మనకి ఇక్కడ చూసుకుంటే ప్రతికూలమైనటువంటి అంశము, గవర్నమెంట్ ఉద్యోగము అనుకూలమైనటువంటి అంశం. ఈ రకంగా ఉన్నటువంటి రెండు సంఘటనల మధ్య ఏర్పడేటువంటి సంఘర్షణ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి అవ్వా కావాలి బువ్వా కావాలి అనేటువంటి సామెత దీనికి సంబంధించింది. ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఆప్షన్ 2 పరిహార పరిహార సంఘర్షణ, ఆప్షన్ 3 ఉపగమ పరిహార సంఘర్షణ, ఆప్షన్ 3 ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ. రెండో కూడా మనకి ఇక్కడ చూసుకుంటే అనువైనటువంటి అనుకూలమైనటువంటి అంశాలే కాబట్టి ఉపగమ ఉపగమ సంఘర్షణ. తర్వాత 10వ క్వశ్చన్ వచ్చేసి ముందు నొయ్యి వెనక గొయ్యి అనేటువంటి సామెత దేనికి సంబంధించింది? ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఆప్షన్ 2 పరిహార పరిహార సంఘర్షణ, ఆప్షన్ 3 ఉపగమ పరిహార సంఘర్షణ, ఆప్షన్ 4 ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 పరిహార పరిహార సంఘర్షణ. ఇక్కడ ముందు గొయ్యి వెనక నొయ్యి, సారీ ముందు నొయ్యి వెనక గొయ్యి, ఈ రకంగా రెండు కూడా మనకు ప్రమాదకరమైనటువంటి సంఘటనలే. అంటే ఇక్కడ రెండు కూడా ప్రతికూలమైనటువంటి సంఘటనలే కాబట్టి పరిహార పరిహార సంఘర్షణ. తర్వాత 11వ క్వశ్చన్, ఒక విద్యార్థికి హోంవర్క్ చేయడం ఇష్టం లేదు, అలాగని మాస్టారు శిక్షించడం ఇష్టం లేదు. ఈ రకమైనటువంటి రెండు సంఘటనల మధ్య ఆ విద్యార్థికి ఏర్పడేటువంటి సంఘర్షణ ఏది? ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఆప్షన్ 2 పరిహార పరిహార సంఘర్షణ, ఆప్షన్ 3 ఉపగమ పరిహార సంఘర్షణ, ఆప్షన్ 4 వచ్చేసి ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 పరిహార పరిహార సంఘర్షణ అండి. విద్యార్థికి హోంవర్క్ కూడా చేయడం ఇష్టం లేదు, అంటే ఇది కూడా ప్రతికూలమైనటువంటి అంశమే. అలాగని మాస్టర్ శిక్షించడం కూడా ఇష్టం లేదు. ఇవి రెండు కూడా ప్రతికూలమైనటువంటి అంశాలే కాబట్టి ఆప్షన్ 2 పరిహార పరిహార సంఘర్షణ is right answer. తర్వాత 12వ క్వశ్చన్ వచ్చేసి కోపము, ధ్వంసము చేయుట, అవిధేయత, సహాయ నిరాకరణ మొదలగునవి దీని లక్షణాలు. ఆప్షన్ 1 నరాల సంబంధ అపవ్యవస్థ, ఆప్షన్ 2 భావాత్మక అపవ్యవస్థ, ఆప్షన్ 3 ప్రవర్తన అపవ్యవస్థ, ఆప్షన్ 4 వచ్చేసి శరీర ధర్మ అపవ్యవస్థ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ సమస్య అనుకోండి, నరాల సంబంధ సమస్య, భావాత్మక సమస్య, తర్వాత ప్రవర్తన సమస్య, దాని తర్వాత శరీర ధర్మ సమస్య. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 3 ప్రవర్తన సమస్య అండి. ఇది ప్రవర్తనకు సంబంధించినటువంటి సమస్యల్లో కనుక చూసుకుంటే విషమయోజనం, కుంఠనం, సంఘర్షణ, ఈ రక్షణ తంత్రాలు ఇవన్నీ కూడా ప్రవర్తనకు సంబంధించినటువంటి సమస్యలే. సర్దుబాటు చేసుకోలేని శక్తిని మనం ఏమంటాము అంటే చేసుకోకపోవడాన్ని విషమయోజనము అంటాము. అంటే అవసరాలకు అవకాశాలకు మధ్య సమతూకం లోపించినప్పుడు ఏర్పడేటువంటిదే విషమయోజనం. అప్పుడు ఏమవుతుంది అంటే కోపము, ధ్వంసం చేయట, అవిధేయత, సహాయ నిరాకరణ ఈ రకమైనటువంటి లక్షణాలు అనేటివి కనిపిస్తాయి. తర్వాత 13వ క్వశ్చన్ వచ్చేసి సమగ్ర మూర్తిమత్వం కలవారు. ఆప్షన్ 1 ఉత్సాహవంతులు, ఆప్షన్ 2 పక్షపాతులు, ఆప్షన్ 3 భావోద్రేకులు, ఆప్షన్ 4 నిరాశావాదులు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 1 ఉత్సాహవంతులు. ఇక్కడ పక్షపాతంగా వ్యవహరించడం, తర్వాత భావోద్రేకంగా వ్యవహరించడం, నిరాశావాదంగా వ్యవహరించడం అనేటివి సమగ్ర మూర్తిమత్వానికి చెందవి. అంటే ఆ రకమైనటువంటి అంశాల్లో వారికి ఇంకా మూర్తిమత్వం అసలు లేదు అన్నట్టు చెప్పుకోవచ్చు. అంటే శారీరక, మానసిక, నైతిక, ఉద్వేగపరమైనటువంటి అన్ని అంశాల్లో మనకు అన్ని అంశాలను కలిపి మనం ఏమంటాము అంటే సమగ్ర మూర్తిమత్వం అంటాము. ఆ రకంగా ఉన్న వాళ్ళు ఏ రకంగా ఉంటారు? ఉత్సాహవంతులుగా ఉంటారు. తర్వాత 14వ క్వశ్చన్, ఇంటర్ పాస్ అయినటువంటి విద్యార్థి తరువాత కోర్సులు ఎంపిక చేసుకునేటప్పుడు దీన్ని ఎదుర్కొంటాడు. ఆప్షన్ 1 ఒత్తిడి, ఆప్షన్ 2 వ్యాకులత, ఆప్షన్ 3 సంఘర్షణ, ఆప్షన్ 4 కుంఠనం. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇలాగా ఫ్రీగా లైవ్ టెస్ట్లు ఎవరూ కండక్ట్ చేయట్లేదండి, నేను మాత్రమే ఈ రకంగా ఫ్రీగా లైవ్ టెస్ట్లు మీకు అందిస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ నుంచి నేను కోరుకునేది, ఆశించేది వీడియోని లైక్ చేయడము, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు షేర్ చేయడం. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 సంఘర్షణ అండి. ఇక్కడ ఇంటర్ పాస్ అయినటువంటి విద్యార్థి ఇంజనీరింగ్ చేయాలన్నా, లేకుంటే ఎంసెట్ రాయాలన్నా, డీసెట్ చేయాలన్నా, డీసెట్ ఎంట్రన్స్ రాయాలన్నా, డిఎడ్ చేయాలన్నా, ఈ రకంగా మన కోర్సుల ఎంపికలో అతనికి ఏర్పడేది ఏంటి అంటే సంఘర్షణ అనేది ఏర్పడుతుంది. తర్వాత 15వ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ 1, మానవుడిలో సర్దుబాటు అనేది నిరంతరం కొనసాగేటువంటి ప్రక్రియ. ఆప్షన్ 2, వ్యక్తికి పుట్టింది మొదలు తుది శ్వాస వరకు సర్దుబాటు ఏదో ఒక రూపంలో ఏదో ఒక స్థాయిలో జరుగుతూనే ఉంటుంది. ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 ఏదీ కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 1, 2 రెండు కూడా సరైనవే. ఇక్కడ మానవుడిలో సర్దుబాటు అనేది నిరంతరం కొనసాగుతూనే ఉంటుందండి. మనకి ఇక్కడ చూసుకుంటే రెండు రకాల ట్యూటోరియల్ వాళ్ళు ఆన్లైన్ టెస్టులు అనేటివి పెడుతూ ఉన్నారు. కొన్ని రోజులు ఇప్పుడు మనకి ఇక్కడ చూసుకుంటే మీరు శ్రీ సాయి ట్యూటోరియల్ని ఫాలో అవుతున్నారు. మనకు ఇంకోసారి ఎవరైనా ఇదే టైంకు వేరే రకంగా మనకి ఇష్టమైనటువంటి టాపిక్ పైన లైవ్ టెస్ట్ని కండక్ట్ చేశారనుకోండి, ఖచ్చితంగా అటు వెళ్ళిపోతారు. అంటే ఏదో ఒకటి మనం సర్దుబాటు, ప్రతి విషయంలో సర్దుబాటు అనేది చేస్తూ ఉంటాము. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకుంటే ఏదైనా షాప్కి వెళ్ళి మనకు అవసరమైనటువంటి బ్రాండ్ అడిగినప్పుడు అది మనకు అవసరమే, ఆ బ్రాండ్ కూడా అవసరమే. అలాంటప్పుడు ఎక్కడ దొరకనప్పుడు ఏదో ఒక బ్రాండ్ ఉన్నటువంటి వస్తువుని మనం తీసుకొని పెట్టేసుకుంటాం. కాబట్టి అలాంటప్పుడు ప్రతి విషయంలో అండి, ఇది ఒక్కటే అని కాదు, షాపులోకి వెళ్ళిన తర్వాతనే కాదు, ఇక్కడ చాలా రకాల మనకు నిత్య జీవితంలో మనకు ఎదురయ్యేటువంటి రోజువారీ సంఘటనల్లో కూడా మనకు ఈ రకమైనటువంటి అంశాలు అనేటివి ఏర్పడతాయి. ఈరోజు నేను మొత్తంగా సైకాలజీ సబ్జెక్ట్ని మొత్తంగా చదువుదాం అనుకుంటున్నాను. కానీ అప్పుడు ఏం చేస్తాం, మనకి ఏదో ఒక అవసరం అనేది ఏర్పడి బయటికి వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, సర్దుబాటు చేసుకొని మనం ఏం చేసుకుంటాం, కొంత టాపిక్ని మాత్రమే చదువుతాం. అలా కాకుండా ఈ రకంగా చాలా రకాలమైనటువంటి అంశాల్లో మనకు సర్దుబాటు అనేది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ఆ రకంగా సర్దుబాటు చేసుకోలేకపోతే మనకు విషమ యోజనము, కుంఠనము ఈ రకమైనటువంటి అంశాలన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత 16వ క్వశ్చన్ వచ్చేసి సర్దుబాటు విషయంలో సరైనటువంటి వాక్యం కానిది ఏది? ఆప్షన్ 1 మానసిక ఆరోగ్యాన్ని కలిగి ఉంటాడు. ఆప్షన్ 2 ఇతర వ్యక్తులతో సత్సంబంధాలు ఉంటాయి. ఆప్షన్ 3 ప్రతి పనిలో ఆనందాన్ని వెతుక్కుంటాడు. ఆప్షన్ 4 అవాస్తవమైనటువంటి దృక్పథాన్ని కలిగి ఉంటాడు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 అవాస్తవ దృక్పథాన్ని కలిగి ఉంటాడు. ఇక్కడ చూసుకుంటే మనకు సర్దుబాటు లేదా సమయోజనం అంటే అన్నీ కూడా మనకు పాజిటివ్గానే ఉంటాయి. పాజిటివ్ అంశాలు కనిపిస్తే అది సర్దుబాటు అనుకోవాలి. ఒకవేళ నెగిటివ్ అంశాలు కనిపించినాయి అనుకోండి, అది విషమ యోజనానికి సంబంధించినటువంటి అంశంగా మనము గుర్తుపట్టాలి. తర్వాత 17వ క్వశ్చన్ వచ్చేసి పాఠశాల విద్యార్థుల సర్దుబాటుకు తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏవి? ఆప్షన్ 1 సరైన సౌకర్యాలను కల్పించడం. ఆప్షన్ 2 క్రమశిక్షణ గల స్నేహ వాతావరణం పెంపొందించడం. ఆప్షన్ 3 ఒత్తిడి లేకుండా చూడడం. ఆప్షన్ 4 విద్యార్థుల యొక్క సమస్యలు తెలుసుకొని తగిన మార్గదర్శకత్వం మంత్రగణం చేయడం. ఆప్షన్ 1 1 2 3 మాత్రమే. ఆప్షన్ 2 1 2 4 మాత్రమే. ఆప్షన్ 3 2 3 4 మాత్రమే. ఆప్షన్ 4 పైవన్నీ. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 పై వన్నీ అండి. పై వన్నీ కూడా విద్యార్థుల యొక్క సర్దుబాటుకు తీసుకోవాల్సినటువంటి చర్యలుగా మనం చెప్పుకోవచ్చు. సౌకర్యాలను కల్పించాలి, తర్వాత క్రమశిక్షణ, స్నేహ వాతావరణాన్ని పెంపొందించాలి, ఒత్తిడి కలగకుండా చూడాలి, హోంవర్క్లు కానీ అలాంటివి ఎక్కువగా ఇవ్వకుండా ఒత్తిడి లేని వాతావరణాన్ని కల్పించాలి, విద్యార్థుల సమస్యలను తెలుసుకొని తగినటువంటి మార్గదర్శకత్వం మంత్రం అందించడం ద్వారా ఆ సర్దుబాటు అనేటువంటి అంశం అనేది విద్యార్థుల్లో పెరుగుతుంది. తర్వాత 18వ క్వశ్చన్ వచ్చేసి వ్యక్తి తనకు తన పరిసరాలకు మధ్య సామరస్యమైనటువంటి సంబంధాలను నెలకొల్పడానికి నిరంతరం తన ప్రవర్తనలో మార్పు అనేటువంటి సర్దుబాటు, మార్పు అనేదే సర్దుబాటు అని తెలియజేసినది ఎవరు? ఆప్షన్ 1 గేట్స్ అండ్ జెర్సీల్డ్, అదేవిధంగా option 2 Lawrence Schafer, option 3 James Driver, option 4 Simons.
ఇది నిర్వచనానికి సంబంధించినటువంటి క్వశ్చన్. ఖచ్చితంగా నిర్వచనాల నుంచి మనకు 1 మార్క్ ప్రతిసారి వస్తూ ఉంటుంది కాబట్టి ప్రతి నిర్వచనాన్ని మీరు బట్టి పడతారో ఏ రకంగా నేర్చుకుంటారో షార్ట్ కట్ ట్రిక్స్ పెట్టుకొని నేర్చుకుంటారో కానీ ఖచ్చితంగా నిర్వచనాల నుంచి 1 మార్క్ అయితే వస్తుంది. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 గేట్స్ అండ్ జెర్సీల్డ్. తర్వాత 19వ క్వశ్చన్ వచ్చేసి ఒక పిల్లవాడు తనకు నచ్చిన చాక్లెట్ కొనుక్కోవడానికి వెళ్ళి అక్కడ అది లేకపోవడంతో వేరే చాక్లెట్ కొనుక్కొని తినడం అనేది ఆప్షన్ 1 సమయోజనం, ఆప్షన్ 2 విషమయోజనం, ఆప్షన్ 3 సర్దుబాటు, ఆప్షన్ 4 1 and 3 అంటే సమయోజనం మరియు సర్దుబాటు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 1 or 3 అండి. 1 or 3 అంటే ఇక్కడ ఈ సమయోజనాన్ని మనం ఏమంటాము అంటే సర్దుబాటు అని అంటాము. సమయోజనము లేదా సర్దుబాటు. మనకి ఇక్కడ చూసుకుంటే ఒక పిల్లవాడు తనకు నచ్చినటువంటి చాక్లెట్ని కొనుక్కోవడానికి వెళ్ళిండు, కానీ అది లేకపోయేసరికి ఏం చేసిండు, ఆ పరిస్థితిని సర్దుబాటు చేసుకొని వేరే చాక్లెట్ తినేసి అతని యొక్క సర్దుబాటు అనేది అక్కడ తెలియజేయడం జరిగింది. తర్వాత 20వ క్వశ్చన్, విద్యార్థికి తనకిచ్చినటువంటి పని పూర్తి చేయడానికి అతని శక్తి సామర్థ్యాలు సరిపోలేదు, అయినా అతనిపై ప్రభావం చూపేటువంటి అంశం ఏది? ఆప్షన్ 1 ఒత్తిడి, ఆప్షన్ 2 సంఘర్షణ, ఆప్షన్ 3 కుంఠనం, ఆప్షన్ 4 వ్యాకులత. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 ఒత్తిడి అండి. మనకు విద్యార్థికి తనకి ఇచ్చినటువంటి పని పూర్తి చేయడానికి అతనికి శక్తి సామర్థ్యాలే లేవు, అలాంటప్పుడు మనకు ఏర్పడేది ఏంటి? ఒత్తిడి అనేది ఏర్పడుతుంది. ఇక్కడ మనకు ఒకే రోజు మొత్తం డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ని కంప్లీట్ చేయాలంటే సరిపోతుందా? సరిపోదు. అలాగాని ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు, చదవట్లేదు. చదవకుండా నోటిఫికేషన్ వచ్చేదాకా చూద్దాము అంటే నోటిఫికేషన్ దాకా మనకు చూస్తే ఏమొస్తుంది అంటే ఖచ్చితంగా ఒత్తిడి వస్తుంది. ఎందుకు అంటే మనం సరైనటువంటి అంశాలను చదవగలుగుతామో లేదో, మనం చదివేది సరైందో లేదో అన్నటువంటి క్లారిటీ ఉండదు. కాబట్టి అన్నీ ముందే చదివేసుకొని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చేయాల్సింది ఏంది అంటే జాబ్ కొట్టేటువంటి అభ్యర్థి ఏం చేస్తాడు అంటే కేవలం రివిజన్ మాత్రమే చేస్తాడు. అలాంటప్పుడు ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది, గమనించాలి. నోటిఫికేషన్ వచ్చిందా మీరు చదివిందంతా రివిజన్ చేయాలి, అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది. తర్వాత రేపటి సిలబస్ వచ్చేసి చాలా మందికి చాలా ఇష్టమైనటువంటి అంశము రక్షక తంత్రాలు అనేటువంటి టాపిక్ పైన రేపు లైవ్ టెస్ట్ 7 PM కు ఉంటుంది. అదేవిధంగా ఈ రోజు ప్రశ్న ఇక్కడ దయచేసి మీ ఆన్సర్ని తెలియజేయద్దండి, కింద కామెంట్ సెక్షన్లో దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేయండి. సీరియల్ ఆర్డర్లో 21st question, 21 question. విద్యార్థులు సాధారణంగా పరీక్షకు ముందు జ్ఞాపకం ఉంచుకోవడంలో సమస్యల గురించి ఫిర్యాదు చేస్తూ ఉంటారు. ఇందుకు కారణం? ఆప్షన్ 1 సంఘర్షణ, ఆప్షన్ 2 వ్యాకులత, ఆప్షన్ 3 ఏకాగ్రత లోపించడం, ఆప్షన్ 4 ఆసక్తి లోపించడం. దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఈ లైవ్ టెస్ట్లో మీకు వచ్చినటువంటి మార్కులను, ఈ లైవ్ టెస్ట్ పైన మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా ఇప్పుడు బయటకు వచ్చేసి వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేస్తారని ఆశిస్తూ అందరికీ బాయ్, గుడ్ నైట్.